కర్నూలు జిల్లా ఇంటర్నేషనల్ ఉమెన్ రైట్స్ నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు అవంచ శాల్వాసారి, జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వతాలు, జిల్లా ఉపాధ్యక్షులు. నా పేరు కుట్రబాలు. నాగర్కర్నూలు జిల్లా ఏదైతే ల్యాండ్ ఇష్యూలో ఎస్ఐ రైతులపై బెదిరింపులు చేసిండు కాబట్టి నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు రైతులతో మాట్లాడతారని తెలియజేస్తున్నారు.
దానిపైన వీళ్ళ వివరణ గురించి ఏం జరిగిందమ్మా? మీ పేరే పేరు?
ఇక్కడ రాండి, ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడ
ఇక్కడ.
నా పేరు చెన్నమ్మ.
రావాలి.
ఆ?
నా పేరు చెన్నమ్మ
అసలు ఇష్యూ ఎలా వచ్చింది?
సార్. విషయం సార్, ఇంతకు ముందుకు నాన్న చనిపోయింది సార్.
ఓకే.
అయితే నాన్న చనిపోయింది, మా నాన్న చేసినవి అప్పులు ఉన్నాయి సార్.
ఉమ్,
ఆ అప్పులు ఉన్నాయి అంటే అందుకొకటి మా నాన్న చనిపోయినప్పుడు కూడా మళ్ళీ మేము బయట అప్పులు తీసుకున్నాం.
ఉమ్.
అయితే మా నాన్నకి
మీ నాయన చనిపోయినప్పటికీ మీకు ఎన్ని అప్పులు ఉన్నాయి?
అప్పటికే ఒక లక్ష ఉన్నది, లక్ష అప్పులు ఉన్నాయి.
ఓకే. ఆ, ఆ,
మా నాన్న చనిపోక ముందుకు లక్ష ఉన్నది.
ఉమ్,
ఇంకా వెనక సీరికి మా అమ్మ ఒక రెండు లక్షలు తెచ్చింది మా తమ్ముని పెళ్లి గురించి.
ఉమ్,
అయితే ఆ రెండు లక్షలలో ఇంకా ఇప్పుడు మూడు లక్షలు అయితే మిత్తి వడ్డీ ఎక్కువ పెరిగిపోతుంది, ఇబ్బంది అవుతుంది, ఎట్లా అక్క భూమి అమ్మాలనుకుంటున్నాం మేము అని మా తమ్ముని ఇంకా ఒక ఆయన ఆలోచన చేసింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన లవన్ పట్టాలు వేరే క్యాస్ట్ వాళ్ళు తీసుకుంటే పట్టా అవుతుంది సారు, మరి ఏమంటారు అంటే ఒక ఆయన మన నాన్న బతుకున్నాగానే అడిగినట మన చిలక పక్కల ఆయన ఆయన కొనుక్కుంటే ఇట్లా అమ్ముదాం అక్క అని అన్నాడు.
ఉమ్, ఆ.
అంటే నేను ఆ మాటకు సరే మరి అడుగుదామని ఆయనకు ఫోన్ చేసి ఆ మాట అడిగిన.
ఎవరికి ఫోన్ చేశారు?
ఆయన మళ్ళా గొల్ల మల్ల అని చిలక పక్కల ఆయన అని అడిగిన.
గొల్లమల్లయ్య. మీ చిలక పక్కనే ఉంటాడా గొల్లమల్లయ్య?
చిలక పక్కనే మా చిలక కంటే కొంచెం బస్ స్టాండ్ అంత దూరం ఉంటాడు.
ఆ, ఆ, ఓకే.
అయితే నన్ను అడిగితే మీ బాబాయి మూడు లక్షల ఇరవై వేలకే అమ్మాడు ఎకరం ఎకరం భూమి, నువ్వు కూడా అదే ప్రకారంగా ఇస్తే అదే రేటు ప్రకారంగా తీసుకుంటా అంటే అంత తక్కువ రేటుకి అయితే నేను ఇయ్యను అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అదొకటి మాకు ఐడిడిఎ నుంచి బోర్ వచ్చింది సార్.
ఆ.
అన్నకెళ్ళి బోర్ బాగా సార్ రాసుకున్నాడు.
అయితే బోరు రావాలి
ఎవరు రాసుకున్నారు భాగం అది?
ఆ గొల్ల మళ్ళీ రాసుకున్నాడు.
ఆయన గొల్ల మళ్ళా
గొల్లమల్లయ్యనే రాసుకున్నాడా?
ఆ సార్ బాగా రాసుకున్నాడు.
బోరు బోరు బాగా ఇస్తే నేను తీసుకుంటా
ఆ,
మీరు తీసుకుంటా బోర్ బాగా రాసు.
అని మాట్లాడింది.
ఆ, ఆ, ఉమ్,
మాట్లాడితే కరెంటు డీడీ ఉంది, బోరు ఉంది, మూడు ఎకరాల పన్నెండు గుంటల భూమి ఉంది.
ఉమ్,
అందులో ఎకరం భూమికి ఆయన మూడు ఇరవై మూడు లక్షల ఇరవై వేలకే అడిగిండు.
ఉమ్. అడిగిండు గొల్లమల్లయ్య.
అడిగిండు గొల్లమల్లయ్య.
ఆ,
అంటే అంత రేటుకి నేను ఇయ్యను అని చెప్పేసి ఫోన్ కట్ చేసిన.
ఆ,
కట్ చేస్తే ఆయన ఏం చేసిండు, నువ్వు ఎవ్వరికి చెప్పుకోకు, చిలక పక్కల చెప్పొద్దు, ఊళ్ళో చెప్పొద్దు, ఎవ్వరికి చెప్పొద్దు, ఆయన ఆయన మీ బాబాయ్ తీసుకున్న దానికంటే నేను ఒక యాభై వేలు ఎక్కువ ఇస్తా, మరి నాకే అమ్మేసి అని చెప్పేసి ఇంకా నాతో అన్నాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఆ. మీతో అన్నాడు. ఉమ్,
అని అమ్మ తమ్ముళ్ళు కొంచెం హైదరాబాద్ లో ఉన్నారు, పనిపోయి ఉన్నారు.
ఆ, ఆ,
అయితే వీళ్ళు రావడానికి ఆ పేపర్ రాసుకున్న రోజు సైన్ చేయాలి కదా సార్.
అవును.
అయితే ఆ సంతకాల కొరకు ఏం చేసిండు, వీళ్ళకు ఒక పదహారు వేల అకౌంట్లో డబ్బులు వేసిండు.
ఉమ్, ఆ.
అయితే అదొకటి మేము చేసిన తప్పు, అవునా మేము చేసిన తప్పు.
మీరు వేసిర్రు. ఆ.
ఆ డబ్బులు ఆయన లాగా ఇచ్చిండు ఆయన.
భయానలేక ఇచ్చిర్రు అవి? ఆహా.
అయితే ఆ డబ్బులు ఇచ్చినా కదా ఇంకా మిగతా ఇస్తా అని చెప్పేసి మమ్మల్ని అందరిని ఒక దగ్గరికి అబ్బాయి పిల్లలు ఒక ముసలాయన ఒక ముసలి ఆయన ఆయన దగ్గరికి తీసుకుపోయి కూర్చోబెట్టిండు.
ఆ, ఆహా. ఉమ్.
ఆ రోజు కూడా మేము ఒక పది మందిని తోలుకొచ్చుకుంటామని అన్నా. మీ భూమికి పది మందికి
ఆ పదహారు వేలు ఇచ్చేటప్పుడు ఏమైనా కాగితాలు ఏమైనా రాసుకున్నారా?
ఏం రాయరు ఆ రోజు.
మళ్ళీ ఇదేంటిది?
ఇది రెండు లక్షలు ఇచ్చిన రోజు, రెండు లక్షలు ఇచ్చిన రోజు, రెండు లక్షలు చేతికి ఇచ్చిన రోజు రాసిండు.
ఇది ఎప్పుడు రాసారు? ఆ, ఆ,
అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉన్నది మ్యాటర్.
ఆ,
ఇక్కడ వరకే రెండు లక్షలు ఇచ్చినట్టుగానే ముట్టినవి అని రాసినట్టుగానే పెట్టినాడు ఆయన.
ఉమ్, ఆ,
అయితే రెండు లక్షలు ఇచ్చిన రోజు ఇవి రాసి మళ్ళా మేము ఇంతవరకే ముగించును.
ఆ. ఇక్కడ వరకా? ఇక్కడ వరకు.
ఇది ఎవరు రాసిరు?
వీడికి
ఇది ఇది ఎవరు రాశారమ్మా?
అమరద్దీన్ ముసలాయన ఆయన.
ఇది ఆ,
అయితే ఇంతవరకు ముగించును అని రాసిండు ఆయన.
ఆ,
అయితే మా రెండు లక్షలు మా అమ్మ చేతికి ఇచ్చిండు పెద్ద మనిషి అని అమ్మ చేతిలో రెండు లక్షలు పెట్టిండు ఆయన.
ఉమ్, ఆ,
ఆ మ్యాటర్ రాసి పెట్టిన తర్వాత ఆయన మా తమ్ముళ్ళు ఏం చేసిర్రు, అలిగిపోయారు. మాకు ఇవ్వకుండా మా అమ్మకి ఇచ్చిండ్రు అని చెప్పేసి మా తమ్ముళ్ళ ఇద్దరు రోడ్డు పట్టుకుని అలిగిపోయారు. శ్రీరామ్ పోతుంటే అమ్మ ఎందుకు వాళ్ళు అలిగిపోతున్నారు అని చెప్పని మా అమ్మతో మాట్లాడుకుంటూ ఉన్నా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళ భార్య ఆయన ఏం చేసిర్రు, వీళ్ళు ఇట్లా అలిగిపోతున్నారు, ఆ విధానం మనకు రిటర్న్ ఇస్తే ఈ విధానం క్యాన్సల్ చేస్తే భయాన రెండు లక్షలకు నాలుగు లక్షలు ఇవ్వాలి అని చెప్పని మళ్ళీ ఈడ కింద రాసిండు మ్యాటర్.
ఉమ్, ఉమ్.
మీరు పోయిన తర్వాత రాసుకున్నారు.
అంటే
మేము పోయిన తర్వాత మళ్ళీ ఇది
నువ్వు పోయినాక రాసి
మీరు పోయిన తర్వాత రాసుకున్నారు.
రాసిండు, రాసుకున్నారు, ఇది రాసిండు.
ఆ, ఆ,
చదివినప్పుడే చెప్పలేదు, డబ్బా డబ్బా పెడతాం వస్తావు
అయితే ఇంకా మేము సంతకాలు పెట్టిన నుంచి ఇక్కడ మంచిగా ఉంటే ఈ మొత్తం సాక్ష్యాల కాడికి ఇంతవరకు జాయింట్ చేసి
ఉమ్,
గ్యాప్ లో నింపిరు మ్యాటర్.
రాసిండు. ఇక్కడ నుంచి రైటింగ్ ఒకలాగా ఉంది, ఇక్కడ నుంచి రైటింగ్ ఇక్కడ ఇతర ఒకలాగా రాసి పెట్టిండు.
ఉమ్, ఉమ్,
రాసి ఇప్పుడు మీరు మీ పైసలు మీకు ఇస్తాం, పట్టాలు కావాలంటున్నారు, మళ్ళా డబ్బులు వాడుకున్నాక కట్టాలంటే మా వల్ల కాదు, మా చెంచోళ్ళకి ఎవరు అంత అప్పు ఇవ్వరు అని చెప్పేసి నేను వాళ్ళ డబ్బులు అలా క్యాన్సల్ చేసి ఇస్తా అని చెప్పిన.
ఉమ్.
నువ్వు క్యా
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే ఈ కాగితం రాపించుకున్న తర్వాత పదహారు వేలు వేసుకున్న తర్వాత మిమ్మల్ని మళ్ళా రెండు లక్షల యాభై వేలకు భూమి మళ్ళా మళ్ళా తీసుకున్నట్టుగా ఇక్కడ రాపించుకొని మళ్ళీ ఏం చేసిండు ఇక్కడ ఈ గొల్లమల్ల ఉన్నాడు కదా ఆయన రాసిండు.
ఆయన రాసిండు మళ్ళా
రాసిన తర్వాత దీన్ని ఈ తర్వాత దీన్ని ఎలాగైనా మీ తనే తీసుకోవాలనే ఉద్దేశంతో
రాపించారు.
లక్షలు కడతారా నాకు భూమి ఇస్తారా అని గురు మమ్మల్ని భయపెట్టిండు.
తుక తుకాన తుకంతో రాసిరంట.
భయపెట్టించిండు.
అయితే అలా ఇదే సార్
పోలీస్ స్టేషన్ లో కాగితం రాసిర్రా? ఇది రాసిర్రా?
నేను తుకం
ఎస్ఐ సార్ రాసింది, వేరే వేరే రాస్తే కానిస్టేబుల్ అమ్మ ఇది రాసింది. ఆ సార్ రాసిన రైటింగ్ వేరే ఉంది, కానిస్టేబుల్ ఇస్తే కానిస్టేబుల్ అమ్మ ఇది రాసింది. మ్యాటర్ రాసి ఈ సంతకాలు పెట్టించింది, భయపెట్టించింది. ఇగో ఇక్కడ వేరే వాళ్ళు ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళు వాళ్ళేమో ఇంగ్లీష్ లో సైన్ చేసారు సార్. అయితే ఇంకా ఆ రోజు ఎంత తొమ్మిది అయింది సార్ మేము నుంచి వెళ్ళేసరికి. ఆడికి తిరుపతి సార్ కూడా ఉన్నాడు ఆ రోజు. ఆ రోజు కూడా ఆ సార్ కూడా చూసిండు
ఈ సంతకాలు ఎవరో మీకు తెలియని వాళ్ళే.
తెలుగు వాళ్ళు. ఆయన స్టేషన్ లో కూర్చున్నారు వాళ్ళు.
ఇది తెలియదు అసలు. యాక్చువల్ గా ల్యాండ్ ఇష్యూలో భూమి పోలీస్ స్టేషన్ లో పేపర్స్ రాసే వీలు లేదు.
ఆయనకు రెండు కడాలు ఉంటాయి, తెల్ల బట్టలు వేసుకున్నారు.
అయినా కూడా వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి
ఎందుకని అది
అదరగొట్టి మమ్మల్ని కాగితాలు రాపిస్తారు.
ఇక్కడ అదరగొట్టి కాగితాలు రాపిచ్చి ఇవన్నీ చేసిండు
అదరగొట్టి అదరగొట్టి సార్
సార్
ఎస్ఐ గారు.
మమ్మల్ని.
ఎస్ఐ గారు.
ఎస్ఐ రాసింది ఇది మ్యాటర్ మొత్తం ఎస్ఐ రాసింది.
ఈ మొత్తం సారే రాసిండు.
అంటే సార్ రాస్తుంటే మీరు చూసిర్రా?
చూసినారు, ఈడనే ఉండి రాపించింది మొత్తం.
చూసినాం, చాలా మంది ఉన్నారు.
సారు దీంట్లో ఎంట్రీ కావద్దు, దీంట్లో ఎంట్రీ అయ్యి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసిండు.
మమ్మల్ని భయపెట్టి రాపించింది.
ఈ భూమి కొనుక్కున్న ఆమె వాళ్ళ బాబాయ్ అంట సార్ ఆయన, ఈ ఎస్ఐ ఎస్ఐ సార్.
మీకు ఎవరు? ఎస్ఐ.
ఆ ఆ మొత్తం
ఆ భూమి తీసుకున్న బాబాయ్ అంట నువ్వు ఆగు. అయితే ఆయన ఏం చేసిండు, ఇది ఎట్లా జరిగింది, నువ్వు ఎందుకు తీసుకున్నావు అంటే, ఇట్లా మా నాన్న చేసిన అప్పులు ఉన్నాయి, మా తమ్మునికి ఎంగేజ్మెంట్ పెట్టిన తర్వాత చనిపోయిండు, ఆయన పెళ్లి చేయాలి, ఇట్లా పాప లవ్ మ్యారేజ్ వాళ్ళు ప్రెగ్నెంట్ ఉంది, అట్లా ఉంటే డెలివరీ కేసులు కొట్టమంటున్నారు, పెళ్లి చేద్దామని నేను ఇంకా వీళ్ళు ఇద్దరు ఇష్టపడి మా అమ్మకి ఇట్లా నాతో వచ్చి భూమి అమ్ముతామంటే సరే అమ్మ అమ్ముకుంటే అమ్ముకోండి, అప్పులు కట్టుకొని పెళ్లి చేసుకోవాలని నేను ఒక మాట చెప్పిన. అయితే తక్కువ రేట్లో వచ్చింది మంచిగా భూమి అని చెప్పేసి ఆ మాట నాకు ఫోన్ లో చెప్పిండు.
బోర్ బోర్ సార్ రాసింది సార్.
ఇప్పుడు ఐడిడిఏ బోరు సగం ఇవ్వాలంట, ఎకర పది గుంటల భూమి ఇవ్వాలంట.
ఇక్కడ నాలుగు లక్షల ముప్పై వేలకు గాను ఎనిమిది లక్షల అరవై వేలకు కట్టిస్తామని అన్నారు.
నా
ఎవరన్నారమ్మా ఇది?
మేము రాయలే సార్, ఆయననే రాసిండు. మేము ఇంటికి
వాళ్ళు రాశారు.
నువ్వేమి నువ్వు నువ్వు ఎవరితో పెట్టుకున్నావు అనుకున్నావు, నాతో పెట్టుకున్నావు, నువ్వు నువ్వు ఉంటావా అనుకున్నావా? నువ్వు ఎస్ఐ అని తెలియదు
అంటే ఎస్ఐ అని నీకు తెలియదేమో, నీకు తెలియదు కాబట్టి ఆయన చెప్తున్నాడు.
అట్లా అని చెప్పి నీ నీ మీద ట్రైబల్ కేసు పెడతా, నీ మీద మన రౌడీ షీట్ ఓపెన్ చేసి బొక్కలో దోస్తా కొడతా, నువ్వేమనుకున్నావు, నీ ఏ లాయర్ని పెట్టుకుంటావు పెట్టుకో, ఎంత మోతాన్ని పెట్టుకున్నా నీవు వెళ్ళలేవు, బయటికి వెళ్ళలేవు, నా సంగతి తెలియదు నీకు, ఏమనుకుంటున్నావు నువ్వు, అంత
ఆపినా నేను కూడా
గొర్రెలు అదే సారు, భూమి మొత్తం పది పది కొడతాని.
మూత అంత మూతవారి వారా నువ్వు, వాడు వాడు పైసలు తీసుకుంటా, వాడు పైసలు కడితే నువ్వు వాడికి అడ్డం పోయి పైసలు కట్టినావు అది అన్నట్టు ఒకసారి ఘోరంగా మాట్లాడింది సార్.
వాళ్ళ చుట్టం.
నేను ఎవరి దగ్గర పోలేదు.
ఇప్పుడు డిఎస్పీ దానికి కూడా నువ్వు మీరు కూడా పోయిన పేరు కదా, ఏమన్నాడు అక్కడ ఏమన్నాడు?
వెళ్ళినాం సార్, వెళ్ళినాం సార్, చెప్పినా సార్ వాళ్ళ దగ్గరకు పోయి వీళ్ళని నువ్వు కూడా తీసుకెళ్ళినా సార్, నేను ఏ రోజు కూడా వీళ్ళని ఏం మాట అనలేదు సార్, మీరే అడగండి సార్ అని చెప్పినా సార్. వాళ్ళు కూడా చెప్పారు మమ్మల్ని ఏ రోజు ఏం మాట అనలేదు సార్, మమ్మల్ని మా దగ్గర భూమి కూడా తీసుకోలేదు, కాకపోతే మా పక్కన ఉంది కదా అన్నట్టు ఒక మాట అడిగారు అంతేగాని అంతవరకే సార్. ఆ బాబుకు మాకు ఏం సంబంధం లేదు. వాళ్ళు కూడా అసలు మమ్మల్ని కొడతాని ఒక రోజు ఫోన్ చేసిన రోజు తిట్టినా చంపుతా అని బెదిరించింది కూడా ఏమి లేదు సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు సార్.
పూర్తిగా ఎస్ఐ గారు మీ మీద దురుసుగా ప్రవర్తించిన విధానాన్ని చెప్పమా సార్.
ఎస్ఐ గారు నా పైన దురుసుగా అసలు వీళ్ళు సరే సార్, వీళ్ళు నేను వీళ్ళని అన్నా అంటే వీళ్ళు పోయి పిటిషన్ ఇస్తారు చేస్తారు కదా, అట్లా కూడా లేదు, నన్ను అనవసరంగా పిలిపించి పిలిపించింది
నిన్న ఎస్ఐ గారు స్టేషన్ పిలిపించిండా? పిలిపించి నిన్ను నా వేసిండా, కొట్టిండా?
ఇదో కొట్టలేదు, మా ఫోన్లు తీసుకొని బయట పెట్టి ఫోన్లు బయట పెట్టరంటారా బాబు అని చెప్పింది.
ఫోన్లు ఎందుకు తీసుకున్నాడు? అంటే ఫోన్లో ఏమన్నా రికార్డింగ్ చేస్తారని
రికార్డింగ్ చేస్తారేమో అన్నట్టు బయట పెట్టాను. బయట పెట్టినాం. బయట పెట్టిన తర్వాత ఇట్లా ఇవన్నీ మాటలు మాట్లాడిన తర్వాత ఇంక వెళ్ళండ్రా బాబు అన్నాడు. వెళ్ళండ్రా బాబు అన్నాక సరే అని మా ఫోన్లు మేము తీసుకున్నాం. మళ్ళీ వచ్చి అయ్యి నువ్వు ఇటు రారా అని చెప్పేసి ఫోన్ లోనికి తీపించుకొని మొత్తం చెక్ చేసి మళ్ళీ పంపించాడు.
చెక్ చేసిండు.
మా బావని నిన్న మా బావని దొరుకుతుని వచ్చిండు, అతను ఇక్కడనే ఉన్నాడు. ఆయన ఆయన ఫోన్ కూడా సేమ్ ఇద్దరం బయటనే పెట్టచ్చు, ఆయన పిలిపించి ఆయన ఫోన్ కూడా మళ్ళీ చెక్ చేసి పంపించాడు. అట్లా చేసింది సార్. ఇక.
మా చిలక పక్కనే ఉంటది, ఇప్పుడు అది గెట్టు అవతలది వాళ్ళది, ఇవతల మాది.
నీళ్ళు అక్కడ నీళ్ళు అక్కడ పోతాయి, అక్కడ తీసుకోండి అక్కడ తీసుకోండి అన్నాడు కడకు.
అయితే ఆయన ఏమన్నాడు, అంత కలిసిన లింగాలనే కలిసిన. అయితే ఏంటి చిన్నమ్మ భూమి అమ్మినావంట, ఒక విషయం నాతోనే చెప్పినంటే నేనే తీసుకుంది కదా, ఆయనకి ఎందుకు అమ్మినావు, మన చిలక పక్కనే చిలక నేను ఇయ్యకున్నా నా డబ్బులు ఆయనకి ఎందుకు అది చేసినావు అని ఒక మాట అడిగిండు. అంటే ఇంకేదో పరిస్థితిని బట్టి తీసుకున్నాం పుస్తకం, ఏం చేస్తామని చెప్పేసి ఇంకా నేను చెప్పిన. ఇంకా మీ ఇష్టం వరకు నమ్ముకున్నాను. ఆయన వెళ్ళిపోయిండు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చి ఇట్లనే మాట్లాడితే ఒక ఆయన ఏం చేసిండు, మా ఊర్లో ఆయనే మా నాన్న బతుకున్నాగానే అమ్ముతా అంటే ఒక ఆయన కొనుక్కుంటున్నాడు. ఆయన వెళ్ళి తిరుపతి రెడ్డి అని ఉంటాడు మరి ఆయన ఆయన అడిగితే చెంచాల భూములు మనకు పట్టా అయితే ఈ లబాన్ పట్టాలు పట్టా కాదు, వాళ్ళు ఎంతవరకు దుంక తినవలసిందే కానీ మనము పట్టాలు కావు మన పేరు మీద, నువ్వు అట్లా తీసుకుంటే ఇబ్బంది పడతావు బాబు అని చెప్తే ఆయన కొనలేదు. అయితే అదే ప్రకారంగా ఇప్పుడు ఈయన దగ్గరికి మళ్ళీ అక్కడ కూడా అదే మ్యాటర్ వెళ్ళింది. ఇప్పుడు చెంచాల ఆయన ఏమన్నా నెలక పట్టు చేయాలని చెప్పిండు. ఆడికి మండలం కాడికి ఎంఆర్ఓ కాడికి పోతే ఏమంటారు వాళ్ళు, ఇది లవన్ పట్టాలు మేము చెయ్యం భూమి పట్ట, మీరు ఎంతవరకు ఉన్నా తీసుకు తినవలసింది అని చెప్తే నా డబ్బులు నాకు అంతకు డబ్బులు కట్టాల్సి వస్తుంది అని చెప్పని ఆయన మాట్లాడాడు.
మన ఎంఆర్ వచ్చింది
లోపల కూర్చొని చెప్పి నేను పట్టాలు కావు మీరు తీసుకున్న వేస్ట్ అని చెప్పి మళ్ళీ ఆయన చెప్పిండు. చెప్తే మళ్ళా ఏమంటుండు, నేను నీళ్ళ గురించి కొనుక్కున్నా కానీ నాకు ఆ భూమి గురించి కానీ ఇబ్బంది పడి కొనుక్కోని నేను, నాకు నీళ్ళు అవసరము, నీళ్ళ గురించి తీసుకున్నాను అని చెప్పని భార్య భర్త ఇద్దరు మాట్లాడింది. అంటే నువ్వు ఎంత నీళ్ళ గురించి మాట్లాడినా ఎంత అది చేసినా నువ్వు పట్ట కాదమ్మా, వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఏదో మిత్తితోనే కట్టిస్తా అంటున్నాను తీసుకో, కానీ నువ్వు ఇబ్బంది పడతావు చూడు, ఇప్పుడు కాకుండా ముందు ముందు చాలా ఇబ్బంది పడతావు వాళ్ళు చెంచోళ్ళు వద్దు.
నిన్ను ఇప్పుడు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? పురుషోత్తం ఇబ్బంది పెడుతుండా లేకుంటే మళ్ళా ఇబ్బంది పెడుతుండా?
ఇప్పుడు మళ్ళా ఇబ్బంది పెడుతున్నాడు.
పురుషోత్తం వల్ల మీకేం ఇబ్బంది లేదా?
అయితే నేను ఒకటి ఏం చేసిన సార్, తమ్ముని పెళ్లి చేసిన, అప్పులు కట్టిన, ఆ పెళ్లి చేసినందుకు కారణం ఏమంటున్నాడు ఆయన, నీకు ఇన్ని డబ్బులు ఏడ తీసుకొచ్చినావు, నీ దగ్గర డబ్బులే లేవు చెంచోళ్ళ దగ్గర, నువ్వు డబ్బులు ఏడ తెచ్చినావు, పక్కలానికి భూమి అమ్మిన వాడికైనా నువ్వు డబ్బులు తెచ్చి నాకు కట్టినావు, వానికి పెళ్లి చేసినావు అని దానికాడ ఇప్పుడు టైట్ పెట్టి మళ్ళీ కేసు పెట్టి
ఏ లేదు, కూర్చోతాను, మాకు ఇబ్బంది ఏం లేదు. అంటే పైసలు అలా కాదు తెచ్చుకున్నావు.
అని ఎస్ఐ అంటున్నాడు.
ఇప్పుడు మళ్ళీ వచ్చి కంప్లీట్ ఇస్తే
కాంప్లీట్.
ఎస్ఐ అంటున్నాడు, మళ్ళీ
ఎస్ఐ మమ్మల్ని అంటుండు,
ఆ,
కంప్లీట్ చేసిండు ఎస్ఐ నీ మీద ఫైర్ అవుతున్నాడు.
మీ- మీరు ఎస్ఐకి అయితే కం
ఆ.
తయారవుతుండు. ఇప్పుడు నువ్వు పక్కన తీసుకున్నావు కదా డబ్బులు కట్టు, నువ్వు డబ్బులు ఎట్టకెళ్ళి వచ్చినాయి, నువ్వు పెళ్లి ఎట్లా చేసినావు, ఆయనకు రెండు లక్షల యాభై వేలు ఎట్లా కట్టినావు అన్నక
డబ్బులు ఎట్టుకెళ్ళి వచ్చి రెండు పైసలు
ఇప్పుడు గొల్ల ఆయనకు భూమి అమ్మితే ఇష్యూ లేదు.
ఇష్యూ లేదు, వేరే వానికి అమ్మితే నాకు డబ్బులు కట్టు, కేసులు కథలు ఇట్లా ఇబ్బంది
ఇప్పుడు కేసులు కథలు ఇవన్నీ
కట్టిర్రు, అన్ని డబ్బులు కట్టిర్రు.
పెడుతుంది.
ఇప్పుడు డబ్బులు కట్టారు మీరు.
కట్టేసినాం.
కట్టేసినాం రెండు లక్షల పదహారు వేలకు రెండు యాభై కట్టించుకున్నాం సార్. మూడు లక్షలు చెప్తే మూడు లక్షలు కూడా మా దగ్గర లేవు సార్ అని మా అమ్మ నేను కాలమైన పడితే కూడా ఇంకేదో మీరు చెంచాలని చెప్తున్నా మూడు లక్షలు తెచ్చేసింది.
మీరు అచ్చంపేట డిఎస్పీ తను పోయారు, అక్కడ ఏం జరిగింది?
ఇప్పుడు ఆ నుంచే వచ్చిన ఆ సార్ చెప్పిండు ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, నీ పరిస్థితి నీకు ఇబ్బంది ఉందంటున్నావు అమ్ముకో నీ భూమి నువ్వు, కానీ ఆయన ఏంది స్టేషన్ లో అది రాయడం ఏంది, వాళ్ళ పెట్టడం ఏంది, డబల్ కట్టడం ఏంది
వాస్తవానికి సార్ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు ఎస్పీ ఎవరు మన డిఎస్పీ గారు కూడా భూమి ఎవరికన్నా అమ్ముకోవచ్చు, ల్యాండ్ ఇష్యూస్ మాత్రము పోలీస్ స్టేషన్ లో రాయొద్దని ఒక నిబంధన ఉంది. ఆ నిబంధన ప్రకారంగా ల్యాండ్ ఇష్యూస్ ఇక్కడ ఎస్ఐ గారు ఇక్కడ చేసినందుకు దీనిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ కోరుతుంది.
అంటున్నారు వీళ్ళు. ఆ ఒక్క విషయం కదా తప్పులు దిగిపోయినాం మేము. అయితే నేను పదహారు వేలు భయాన్ని ఇచ్చిన, నేనే ఇస్తా అని చెప్పేసి ఎవరిని పిలుచుకొని తోలుకొచ్చి కాగితం పెట్టిండు ఒక దగ్గర. ఒక ఆయన ఆయన ముస్లిం, ఆయన దగ్గర పెద్ద మనిషి దగ్గర అప్పాయి పెళ్ళి
ఏ ఊరు? ముస్లింస్ కూడా మాట్లాడు.
అప్పాయి పెళ్ళి జహాంగీర్ ఇంకే అమరుద్దీన్ ఆయన ముసలాయన దగ్గర కాగితం రాపించిండు.
ఏం పేరమ్మా? అమ్రాదీన్.
ఇంగో ఈ కాగితం రాపిచ్చిండు ఊర్లోనే లోపల చుట్టుముట్టు కాంపౌండ్ ఉంటుంది, ఇల్లు చుట్టూ మధ్యలో రాపిచ్చిండు.
ఊర్లోనే
మ్యాటర్ ఇక్కడ నుంచి ఇంతవరకు ఉన్నది సార్. అయితే మేము ఆయన ఆ రోజు ఎంత ఇచ్చిండు, రెండు లక్షలు ఇచ్చిండు. రెండు లక్షలు ఇస్తే ఆ రెండు లక్షలు తీసుకుని మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మా తమ్ముళ్ళు కొంచెం అలిగిపోయారు ఆ రోజు. నేను డబ్బులు మా అమ్మకి ఇచ్చినారు, మాకు ఇవ్వకుండా మా అమ్మకి ఇచ్చిండ్రు అని చెప్పేసి అలిగి రోడ్డు పట్టుకొని పోతున్నాడు ఏడ్చుకుంటూ.
ఎందుకు?
అయితే ఈ నుంచే ఇక్కడ పైకి మ్యాటర్ ఉంటే ఈ మ్యాటర్ మా తమ్ముళ్ళు అలిగిపోయారని మళ్ళా రెండు లక్షలకు నాలుగు లక్షలు డబల్ కట్టాలని చెప్పని భయపెట్టిండు.
వాళ్ళకు వాళ్ళు రాసుకున్నారు.
వాళ్ళకు వాళ్ళు రాసుకున్నారు.
సంతకాలు పెట్టినాక గ్యాప్ ఉంటే
సంతకాలు పెట్టినాకనా సంతకాలు మళ్ళీ ఇంత గ్యాప్ ఇచ్చి ఎందుకు పెట్టించింది?
మేము
వాళ్ళే పెట్టించారు అట్లా?
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ ఇంతవరకు వచ్చినది
అక్కడ నుంచి పెట్టించింది కదా.
అదే అదే.
మ్యాటరు.
ఆహా.
మళ్ళా మేము వెళ్ళిన తర్వాత
ఇంత ఇక్కడి వరకు అంటే అంటే సంతకం ఇక్కడ ఉంది కదమ్మా, ఇక్కడ ఉంది కదా,
ఏదైనా రాసుకోవచ్చు అని చిన్న గ్యాప్ ఇచ్చారు.
ఈ నుంచి ఉంటుంది, ఈడు వరకు ఈడు వరకు ఉన్నట్టుంది, ఇక్కడ వరకు.
ఇక్కడ వరకు గ్యాప్ ఎందుకు ఉంచింది?
ఇగో మీరు
గ్యాప్ పెట్టి సంతకం పెట్టించారా ఇక్కడ?
ఇగో
అవును సార్,
వీళ్ళు పోయినా ఈ మూడు గీతలు మళ్ళీ ఎక్కువ
ఇది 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 ఇగో సార్, ఈడు వరకు. ఇప్పుడు ఈ నుంచి
ఈ రైటింగ్ ఏమో
పేరు
నేను
వేరే ఉంది.
పక్కలంగా రాశారు సార్.
కానుంచి మళ్ళీ ఎక్స్ట్రా వచ్చింది ఇది అంతా.
ఓకే ఓకే
ఈ నుంచి ఇక్కడనేమో రైటింగ్ ఒకలాగుంది, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ మ్యాటర్ ఒకలాగుంది.
ఓకే ఓకే.
నువ్వెందుకు ఇది మళ్ళీ తక్కువ రాసింది?
ఈ కాగితం, ఆ కాగితం ఉందా మీకు? ఫస్ట్ మీకు జిరాక్స్ తీసుకున్నారా?
అది ఇలా సార్, మాకు జిరాక్స్ ఇచ్చారు.
ఇది జిరాక్స్ ఇచ్చి ఒరిజినల్ ఎస్ఐ వాడి దగ్గర పెట్టించిండు సార్, వాళ్ళ బాబాయ్ అంటే ఎస్ఐ.
అయితే ఇప్పుడు ఆహా
మీకు జిరాక్స్ కొలతది, కొలత ఇక్కడి వరకే రాసింది కదా?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే.
అది ఇయ్యలే, జిరాక్స్ అప్పుడు ఇయ్యలే.
ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఆహా
ఇట్లా ఆయన కేసు పెట్టిన తర్వాత ఎస్ఐ సారు ఈ మ్యాటర్
ఇది మొత్తం రాసిన తర్వాత జిరాక్స్ తీసినట్టుంది.
ఇంకా ఈ మ్యాటర్ రాసిన
రాపిచ్చిండు. ఈ మ్యాటర్ రాపిచ్చింది ఎస్ఐ సారు.
ఇది ఇది క్లియర్ గా అర్థమవుతుంది సార్.
ఇదేమో
ఇప్పుడు ఈడ సంతకం పెట్టిన తర్వాత దీని మధ్యలోకి రాసుకుపోవాల్సిన అవసరం లేదు కదా.
అవును. అదే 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 లేదు.
మనం సంతకాలు పెట్టిన తర్వాత ఈ మధ్యలోకి మ్యాటర్
ఇది మొత్తం
ఇగో ఇగో ఇక్కడ
ఇట్లా ఎక్కువ మ్యాటర్ రాసిండు.
ఎట్లా వస్తుంది?
ఈ కాంప్లైంట్ ఏడ రాసిరు అమ్మ?
ఇక్కడ సంతకం పెట్టిండు, దీని మధ్యన ఇక్కడ ఇక్కడ వరకు
ఇది ఏడ రాసిరు?
అమరదీన్
వచ్చింది.
అబ్బాయి పిల్ల
ఆవిడది
దానికంటే ఈ షేప్ ఉన్న ఇక్కడ వరకే రావాలి, ఇక్కడ వరకే.
అప్పాయి పిల్ల మిగతాది కింది ఏడ రాసిరు?
ఆవిడది మొత్తం
కిందిది కూడా అబ్బాయి పిల్లలనే రాసిండు.
వీరమ్మ, వీరమ్మనా?
రాసిరు.
ఆయన డబ్బా డబ్బులు ఇప్పిస్తాను
ఈరమ్మ
మా అమ్మ పేరు వీరమ్మ.
రాసిండు.
ఈరమ్మ కాంచి మ్యాటర్ మొత్తం ఇక్కడ సందలు ఇరికిచ్చారు.
ఆవిడది లేదేసి అనుకున్నాడు.
ఇక్కడ నుంచి కిందికి రాసిండు.
ఇల్లు మొత్తం ఇక్కడ వరకు వచ్చింది,
అంతా కంత నా లవన్ పట
ఇక్కడ వరకు ఉంటది,
ఈడి వరకు ఈడి వరకు ఆగిపోయిన తర్వాత నేను అన్న కానుంచి
నా కొడుకు లాయరు అని తుక్కముసుడు అటు చేసింది మమ్మల్ని.
ఓకే.
మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసిర్రు వీళ్ళు.
ఇట్లా రాసి
ఆహా. ఇది ఇదే పేపర్ మీద కొంచెం
ఈ పేపర్ మీద ఎస్ఐ సారు వాళ్ళ బాబాయ్ అంట సార్, భూమి
ఆయన వేసారు సారు గొలాయిర బామారదంట,
ఉమ్.
కొనుక్కున్నారు చూడు, ఆయన మా బాబాయ్ అంట
పిల్ల కక్కానట
ఉమ్.
ఇదంతా ఆడ మాట్లాడు.
ఎస్ఐ సారు.
అదర కొడుతున్నా ఆయన.
స్టేషన్ పేరు వీడియో
పూర్తిగా ఏందమ్మా ఆమె వర్షన్ పూర్తిగా
విన్న తర్వాత మనం
వర్షన్ కరెక్ట్ గా చెప్తుంది ఆమె ఉన్నది
విన్నాక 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 మాట్లాడదాం
ఇప్పుడు మీ
ఆ పిల్లల మేము మాట్లాడలేక రా సార్, ఆ పిల్లలు ఒక్కతే
మనం.
అయితే
బ్రేక్ బ్రేక్.
మాట్లాడుతుంది బిడ్డ.
మేము ఆయన.